హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. దియా వాళ్ళ ఫ్రెండు birthday party అయిందండి. అయితే ఇది ఇంట్లో కాకుండా అదేమంటారు ట్రాంపోలిన్ ఉంటుంది కదా, దాని మీద అక్కడ బౌన్స్ అండ్ బౌన్స్ అని ఒక దగ్గర చేసిండ్రండి. లోపలికి వెళ్ళిన తర్వాత లోపల ఇక్కడ పిల్లలకు ట్యాగ్స్ వేసిండ్రు చేతులకి. అట్లే వాళ్ళ పేర్లు రాసుకొని వాళ్ళకి సాక్స్ కూడా ఇచ్చిండ్రు. లోపలికి పోయిన తర్వాత సాక్స్ అయితే వేసింది పిల్లలకి మా అమ్మాయి. మా అమ్మాయి మా దియాతో పాటు దియా ఫ్రెండ్ కూడా మా దగ్గర మా వెంటనే వచ్చింది అన్నట్టు. వీళ్ళంతా ఒకటే కమ్యూనిటీలో ఉండేవాళ్ళు. చెప్పులు అక్కడ పెట్టుకొని ఇంకా పోయి ఆడుతున్నారు చూడండి. మొత్తం ఇక్కడి నుంచి పెట్టుకుంటే అదంతా ఇట్లా ఆడేదే. దాని మీద అట్లా కాళ్ళు జారకుండా సాక్స్ ఇస్తారు, కొంచెం గ్రిప్ బాగుండేటట్లు అన్నట్టు. అంటే దానికి కొంత అమౌంట్ కట్టాలన్నట్టు ఎంట్రీ ఫీజు. అట్లా పేర్లు రాసి ఎంట్రీ ఫీజు కట్టిన వాళ్ళకి ఆ సాక్స్ ఇస్తారు అన్నట్టు. ఆ సాక్స్ మనం ఇంటికి తెచ్చుకోవచ్చు వాటిని. ఇంట్లో బర్త్డే చేస్తే డెకరేషన్ చేసి అది ఇది కొంచెం పని ఉంటుంది, ఇల్లు సర్దుకోవడం అట్లా. కొంతమంది ఇట్లా ప్లాన్ చేసి ఇట్లా బయటకు తీసుకొచ్చి ఇక్కడ పెడతారండి. ఈ ఈ సెంటర్లో ఇట్లా కూర్చొని పార్టీ చేసుకునేటందుకు సీటింగ్ అట్లా బెంచీలు టేబుల్స్ అవన్నీ ఉంటవి. అవన్నీ తెచ్చుకొని ముందే బుక్ చేసుకోవాలన్నట్టు ఇంత అమౌంట్ అని ఉంటుంది. అట్లా బుక్ చేసుకొని ఇట్లా ఏర్పాటు చేసుకుంటారు. ఇదంతా ఎట్లుందో ఒకసారి చుట్టూ తిరిగి చూసొద్దామని నేను బయలుదేరిన అక్కడి నుంచి. అక్కడ ఇట్లా బౌన్సింగ్ చేసేదే కాకుండా గేమ్స్ అవి కూడా ఉన్నాయి అట్లా. అయితే వాళ్ళకి ఇచ్చిన టికెట్ మీద ఒకటి రెండు గేమ్స్ ఏమో వచ్చినట్టున్నవి. చూస్తున్నారు మా దియా, దియా ఫ్రెండ్ ఆనియా ఇద్దరు ఏదో అక్కడ అది ఓపెన్ చేస్తే అది కింద నుంచి ఒక బొమ్మ పట్టుకొని వస్తుంది అన్నట్టు అవి చెక్ చేస్తున్నారు వాళ్ళు. చిన్నపిల్లలు కదా, పిల్లలకు గార్డియన్గా ఎవరో ఒకరు పేరెంట్స్ కూడా వస్తారు అట్లా. లిమిటెడ్గా పిలిచింది అట్లా. ఆన్యా వాళ్ళ అమ్మ అయితే రాలేదు, మా ఇంటి దగ్గర డ్రాప్ చేసి వెళ్ళిండ్రు వాళ్ళ పాపని, మాతో పాటే తీసుకొచ్చినాము. మీరు కూడా రాండి ఆంటీ అని అమ్మాయి పిలిస్తే వచ్చిన నేను. ఇదంతా మళ్ళీ పిల్లలు ఒకసారి పైన వేయి ఆడుతున్నారు. చుట్టూ అయితే ఇట్లా ఉంది, బాగానే పెద్దగానే ఉంది ఇది. ఇంతకుముందు నేను ఒకసారి ఇంకో దగ్గర వెళ్ళింటే అది ఇంకా చాలా పెద్ద రైడ్స్ ఉన్నాయి దాంట్లలో. పైనుంచి తాళ్ళు పట్టుకొని పాకేది అట్లా చాలా ఉండే. ఎప్పుడు అంటే నేను యూట్యూబ్ వీడియో స్టార్ట్ చేయకముందు మా అమ్మాయి వాళ్ళ కొలీగ్ వాళ్ళ పాపదేమో బర్త్డే అయితే వెళ్ళింటిమి అప్పుడు. ఇక్కడ ఇట్లున్నాయి చూడండి. యాక్చువల్గా ఇది క్రిస్మస్ హాలిడేస్లో జరిగిన బర్త్డే అండి. హాలిడేసే కానీ చాలా ఎక్కువ హాలిడేస్ వచ్చినాయి కదా, దూరం దూరం ఎక్కడ వెళ్ళిండ్రు, రష్ చాలా తక్కువనే ఉండే మేము వెళ్ళినప్పుడు. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేసిండ్రు, కానీ ఎక్కువ మంది పిల్లలు ఉంటే ఇంకా బాగా ఎంజాయ్ చేస్తారు పిల్లలకి, ఎందుకంటే ఒకరి మీద ఒకరు పోటీ పడతారు కదా, అట్లా ఎంజాయ్ చేస్తారు. చూసిండ్రా ఎట్లా ఎట్లున్నాయో పెద్ద పెద్ద రైడ్స్. అయితే ఇవి కొన్ని గ్యాలరీస్ అయితే పైన కూర్చొని చూసేటట్లు ఉంటాయంట. ఈ పైన కనిపిస్తుంది, దానిపైన కూర్చోవడానికి సీటింగ్ ఏర్పాటు ఉంటుంది. ఆ మెట్లెక్కి పైకి వెళ్తే అక్కడి నుంచి అంతా కనిపిస్తుంటుంది అన్నట్టు. ఇట్లా పార్టీలని కాకపోయినా కానీ ఎప్పుడైనా హాలిడేస్లలో కూడా పిల్లల్ని తీసుకొచ్చి లోపలికి పంపిస్తే ఆడుకుంటారు. అట్లా ఎన్ని రకరకాలవి ఉంటాయి అవన్నీ చూసిండ్రా. దెబ్బలు తగలకుండా సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకొని ఉంటాయి మొత్తం. అట్లా సేఫ్టీయే ఉంటుంది, కాకపోతే ఎవరి పిల్లల్ని వాళ్ళైతే చూసుకోవాలి కంపల్సరీగా అన్నట్టు. ఇక్కడ బాల్స్ లాంటివి ఉన్నవి, అక్కడ క్యూబ్స్ లాంటివి ఉన్నవి, పైనుంచి ఎక్కి దాంట్లలో దుంకుతారు. మా దియమ్మ ఎక్కడుందని చూస్తే చూసిండ్రా అక్కడ ఎక్కడనో ఆడుతుంది. నేను ఇంకా అట్లా చూసుకుంటా తిరుగుతున్నా, అంతా ఒకసారి రౌండ్గా చెక్ చేసి వద్దామని చెప్పేసి.
పిల్లలు ఇంకా ఆడుకొని ఆడుకొని అలసిపోయినరు, పిలిచిండ్రు పిజ్జా పార్టీ అన్నట్టు. పిజ్జాలు ఆర్డర్ చేసిండ్రు, పిజ్జాలు వచ్చినాయి తిందురా అండ్రి అంటే ఇంక అందరు వచ్చి హ్యాండ్ వాష్ చేసుకొని వచ్చిండ్రు. వచ్చేసి అందరికీ పిజ్జా పెట్టిస్తే కూర్చొని తిన్నారు. పిల్లలందరూ ఓ పక్కకు, అమ్మాయిలు ఓ పక్కకు, అబ్బాయిలు ఓ పక్కకు, ఇంకా వాళ్ళ పేరెంట్స్ వచ్చిండ్రు కదా, జెంట్స్ అందరు ఇంకో పక్కన కూర్చొని తింటున్నారు. ఇక్కడ పిల్లలకు బర్త్డే అయితే వాళ్ళకి నచ్చిన కలర్స్ సెట్లు అన్నట్టు. అబ్బాయిలు అయితే వీడు బ్లూ కలర్ సెట్ చూస్ చేసుకున్నాడేమో, అన్ని బ్లూ గ్లాసులు, బ్లూ ప్లేట్లు, బ్లూ నాప్కిన్స్, కేక్ కూడా బ్లూ కలర్లోనే. ఇంకా అట్లా పిజ్జాలు తిన్న తర్వాత కేక్ కట్ చేసిండ్రు, పిల్లలందరూ కలిసి ఫోటోలు దిగిండ్రు.
కీమా చేసినట్టు.
అప్పుడే పిజ్జా తిన్నారు కదా, ఇంకా కేక్ కట్ చేసిన తర్వాత వాళ్ళు ఆ ప్లేస్ ఖాళీ చేసి పక్కన ఇంకో ప్లేస్కి వెళ్ళమన్నారు. ఇంకా అవన్నీ తీసుకొని పక్కన వేరే ప్లేస్కి అయితే వచ్చేసినాం మేమంతా. పిల్లలందరూ మళ్ళీ ఇంకో రౌండ్ ఆడుకోవడానికి వెళ్ళిండ్రు. తర్వాత కేక్ అంతా ముక్కలు కట్ చేసి ప్లేట్లలో సర్ది పెట్టిండ్రు. ఆడుకొని ఆడుకొని వచ్చినాక మళ్ళీ వస్తారు కదా అప్పుడు తినడానికని. మా దియమ్మ అలసిపోయిందేమో కూర్చున్నది చూడండి అక్కడ.
మళ్ళీ వచ్చి కేక్ తిన్నారు. కేక్ తిన్న తర్వాత ఇంకా ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్పి ఇంకా అన్ని ఎవరి సామాన్లు వాళ్ళు సర్దుకొని అయితే బయటికి వచ్చేస్తున్నాము. రిటర్న్ గిఫ్ట్స్ అయితే కంపల్సరీ ఏదో ఇచ్చినట్టున్నారు. చిన్న చిన్న బ్యాగ్స్ అయితే అందరికి ఇచ్చిండ్రు. తీసుకొని అయితే బయటికి వచ్చినాము. ఇట్లా జరిగిపోయింది ఆ birthday party. Bounce and bounce అంట ఇది, పిల్లలు ఆడుకోవడానికి ఇట్లా ఉంటాయి అమెరికాలో థీమ్స్ అన్నట్టు. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇష్టం ఉంటాయి అన్నట్టు పిల్లలకు. చూసిండ్రు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.